Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
Akhanda two Balayya Vishwarupam. ఇక ఈ సినిమా విషయానికి వచ్చేసరికి కాన్సెప్ట్ సనాతన ధర్మం, మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి అనేది ప్రధాన ఎజెండాగా ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్టోరీ. సో ఈ నేపథ్యంలోనే ఇక హీరో బాలయ్య బాబు, బాలయ్య బాబు అభిమానులకైతే పెద్ద ఫీస్ట్గానే భావించాలి. ఎందుకంటే మామూలుగానే బాలకృష్ణ గారు స్క్రీన్ పైన కనపడితేనే చాలు అనే తరహాలో ఎదురు చూస్తూ ఉంటారు అభిమానులు. ఇక అటువంటి ఆయన విశ్వరూపం చూపిస్తే అది ఎలా ఉంటుందో అది అఖండ తాండవంలోనే చూడాలి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే సినిమా అనగానే ఇంకా సినిమాలో మిగతా ఏవి చూడరు. ఇక బాలకృష్ణ అది కూడా ఆయన ఈ అఘోరా గెటప్ వేశారు కదా, దానికోసమే ఎదురుచూపులు. ఇక సినిమా విషయానికి వచ్చేసరికి ఈయన పాత్రే ప్రధానంగా కనిపిస్తూ ఉంది. అయితే అందులో ఫస్ట్ హాఫ్లో ఆ స్టోరీ పరంగా కొంచెం స్లోగా ఉంది, వీక్ అని కాదు స్లోగా ఉంటుంది. కానీ ఏదైతే ఈ అఘోరి పాత్ర ఎంటర్ అవుతుందో అక్కడ నుంచి మొదలవుతుందండి. అసలు ఇక మీరు థియేటర్లో సీట్లో కూర్చుంటారు అనే మాట అయితే నేను అనలేను. ఎందుకంటే కూర్చునే అవకాశం ఎక్కడ కూడా ఇవ్వాల, అటు డైరెక్టర్ కావచ్చు ఇటు బాలయ్య బాబు కావచ్చు. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఆ అఘోరా క్యారెక్టర్లో బాలకృష్ణ గారు మామూలుగా కాదు జీవించేశాడనే చెప్పుకోవాలి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఆ ఇంటర్వెల్ బ్యాంక్లో ఒక యాక్షన్ ఎపిసోడ్ ఉంటుందండి. ఇక నేను అది మాటల్లో చెప్పలేను. అభిమానులకైతే అరిచి అరిచి గొంతు పోవడం ఖాయం. సో దయచేసి మీరు ఏం చేయాలి అంటే కొంచెం ఆ హాట్ వాటర్ ఏమైనా తీసుకుంటూ ఉండాలి. అందులో అసలుకే చలికాలం కాబట్టి మీరు కొన్ని ఆ ప్రికాషన్స్ తీసుకుంటే ఆ సినిమా నుంచి బయటకు వచ్చేటప్పుడు కొంచెం మాట్లాడటానికన్నా ఓపిక, అలాగే మీ గొంతు ప్రాపర్గా ఉంటుంది. సో అదే విధానంలో ఇక ఈ బాలకృష్ణ గారికి సంబంధించి అంటే మామూలుగా బోయపాటి ఫార్ములా ఉంటుంది కదా, మామూలుగా డ్యూయల్ రోల్ ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ హాఫ్కి ముందు అంటే సారీ సెకండ్ హాఫ్కి ముందు ఇంటర్వెల్ బ్యాంక్కి ముందు ఏ విధంగా మనం లెజెండ్లో కావచ్చు ఆ పాత్ర ఎంటర్ అవ్వటం, సేమ్ తరహాలో అఖండాలో కావచ్చు, ఇప్పుడు అఖండ తాండవంలో కావచ్చు, అదే తరహాలో తీసుకురావడం. పైగా ఓ విధంగా ఇది మొట్టమొదటి పాన్ ఇండియా మూవీ బాలకృష్ణకి. సో అటువంటిది కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సో ఎక్స్పెక్టేషన్స్ ఏమో హైలో ఉన్నాయి. అసలు డిసెంబర్ ఐదవ తేదీన విడుదల కావాల్సింది పన్నెండో తేదీ వరకు రావటం, ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఏ మాత్రం కూడా నీరు గార్చకుండా డైరెక్టర్ నిలబెట్టారు అని అంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ ఇంటర్వెల్ బ్యాంక్ ముందు దగ్గరే నేను చెప్తున్నాను, ఆ షార్ట్ చూసిన తర్వాత ఇక మీకు ఎట్లా ఉంటుంది అంటే ఇక దానికి ఇక అవధులు లేకుండా ఉంటుంది ఆ ఆనందానికి, ఆ తరహాలో ఉంటుంది. ఇక దాని తర్వాత సెకండ్ హాఫ్లో కావచ్చు, ఇక ఆ పాత్ర కంటిన్యూ అవుతున్న కొద్దీ ఎక్కడికక్కడ గూస్ బంప్సే. ప్రధానంగా ఇక్కడ సినిమాలో చెప్పుకోవాల్సిన మరొక అంశం డైలాగులు.
డైలాగులు అయితే థియేటరు ఒక ఒక విధంగా షేక్ అయిపోయింది. ఆయన బాలకృష్ణ మామూలుగానే డైలాగ్ చెప్తున్నారు అంటే మామూలుగా ఉండదు, ఆ దాంట్లో ఆ టెంపో ఉంటుంది, ఆ అగ్రెసివ్నెస్, ఆ ఇదిగా బ్రహ్మాండంగా ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు. ఇక ఆయన కొట్టిన వారు లేరనుకుంటే డైలాగ్ చెప్పే విధానంలో, సో ఆ ప్రకారంగా డైలాగ్స్ కూడా చాలా బ్రహ్మాండంగా సినిమాని ఒక ఎలివేషన్ ఓ రేంజ్లో తీసుకెళ్ళిపోయిందని చెప్పాలి. దాంతోపాటుగా ఇక్కడ music, బీజిఎం తమన్, తమన్కి మరి ఆ టైం అలా ఉందో లేకపోతే ఆయన టాలెంట్కి ఈ రాశి ఫలాలన్నీ బాగా కలిసి వచ్చినాయేమో తెలియదు కానీ ఓ రేంజ్కి తీసుకెళ్ళిపోయిందండి ఆయన బీజిఎం. మనం మామూలుగానే ఓజీలో చూసాం ఓ తరహా, ఇక్కడ ఈ శివ తాండవంలో నిజంగానే ఆయన కూడా తాండవం చేశారు. ఆ రకంగా బీజిఎం ఇంకో లెవెల్కి తీసుకెళ్ళిపోయింది. తమన్ గారి బీజిఎం వల్ల అఖండ టూ ఇంకో ఇంకా స్థాయి పెరిగిపోయింది. ఇక దాని తర్వాత డైరెక్టర్ బోయపాటి సీను. మామూలుగానే బోయపాటి బాలయ్య కాంబినేషన్ అనగానే బ్లాక్ బస్టరే. అది మనం సింహ దగ్గర నుంచి తీసుకున్న వేరే ఏ హీరోతో చేసినా కానీ బోయపాటికి ఎందుకో మరి అంత కనెక్టివిటీ ఉండదు. కానీ బాలకృష్ణతో తీశారంటే మాత్రం థియేటర్ దద్దరిల్లిపోవాల్సిందే. సో ఆ తరహాలో ఇక్కడ ఆ ఎలివేషన్స్ కావచ్చు, ఆ ప్రొజెక్షన్స్ కావచ్చు, ప్రధానంగా ఈ సనాతన ధర్మాన్ని ఆ అఘోరా క్యారెక్టర్లో బాలకృష్ణని ఇమ్మడింప చేసేయటం, అదేవిధంగా ఆయన కూడా ఆ ఇది ఎక్కడా కూడా ఆ లెవెల్ తగ్గకుండా మేనేజ్ చేసుకురావడం, ఇక్కడ ప్రధానంగా మన దేశానికి సంబంధించిన హిందూ సాంప్రదాయం దాన్ని కాపాడుకోవాలి అనే తపన, ఆ తపన మీద తీసిన చిత్రం ఈ రేంజ్లో తీసుకొచ్చారు అంటే నిజంగా సాదాసీదా విషయం కాదు. ఎందుకంటే ఇట్లాంటి సినిమాల్ని హ్యాండిల్ చేయాలి, అందులో బాలకృష్ణ లాంటి యాక్షన్ హీరో, మాస్ హీరోకి ఎక్కడ కూడా ఆయన ఎలివేషన్లో తగ్గకూడదు, అట్ the same time ఇక్కడ కాన్సెప్ట్ డిస్టర్బ్ అవ్వకూడదు, ఆ రెండింటిని చాలా బ్యాలెన్స్గా తీసుకెళ్ళాలి, అట్ the same time డైలాగులు కూడా పవర్ఫుల్గా ఉండాలి అనేవి అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే సెకండ్ హాఫ్లో కూడా కొన్ని డైలాగ్స్ ఉన్నాయి, అవి ప్రజెంట్ కొంచెం పాలిటిక్స్ కూడా కనెక్ట్ అయ్యేలాగా కావాలని తీసుకున్నారు అనుకోవచ్చు అనుకోండి. సో ఎనీహౌ ఆ డైలాగులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎట్లాగుంది అంటే బాలయ్య అభిమానులు ఇక చక్కగా కాళ్ళు ఎగరేసుకుని తిరగచ్చు అనే తరహాలో ఆ సినిమా, ఆయన పాత్ర, ఆ పాత్రలో ఆయన ఒక విధంగా చెప్పాలి అంటే పరకాయ ప్రవేశం అంటారు చూసారా, అది ఎగ్జాక్ట్గా జరిగింది ఇక్కడ. సో అదే తరహాలో బోయపాటి గారు ఇప్పుడు ఏదైతే ఒక వారం వాయిదా పడిపోయింది, సినిమా రిలీజ్ కాలేదు అనేటటువంటి బాధ ఎక్కడా కూడా కలిగే ఆస్కారం లేకుండా సినిమా అయితే బ్రహ్మాండమైన ఫీస్ట్ లాగా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ సినిమాలో ప్రధానమైన క్యారెక్టర్లు కావచ్చు, బలం కావచ్చు, మొత్తం బాలయ్య బాబే, ఆయన మీదే నడిచిపోయింది కథ. సో బోయపాటి గారి ఎలివేషన్స్ ఆ రకంగా చూపించారు, డైలాగ్స్ కావచ్చు, music కావచ్చు, వీటన్నిటిలో కాకపోతే కాస్త నిరాశపరిచింది లాస్ట్లో ఏదైనా ఉంది అంటే సీజీలే. కొంత ఆ గ్రాఫిక్స్లో ఇంకొంచెం కేర్ తీసుకుంటే బాగుండేదని కూడా కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ బట్ బ్రహ్మాండం సినిమా పరంగా చూసుకుంటే ఎక్కడ కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఉంది. అదే తరహాలో ఇక క్లైమాక్స్ ఎపిసోడు, ప్రీ క్లైమాక్స్ ఇక అవన్నీ కూడా సినిమాని ఓ రేంజ్లోకి తీసుకెళ్ళిపోయిందంటే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి ఆస్వాదించవలసిన సినిమా. దయచేసి ఇదొకటి గమనించండి. ఈ ఏవి వెబ్సైట్లలోనూ లేకపోతే పైరేటెడ్ మూవీస్ అట్లా చూడకుండా డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళి వీక్షించండి. నిజంగా ఒక మంచి అనుభూతిని అయితే పొందుతారు. అట్ the same time మన రిలీజియన్కి సంబంధించి మనం ఎంత గొప్ప సంస్కృతుల్లో ఉంటున్నాము, మన సాంప్రదాయాల్లో ఉంటున్నాము అనే దానికి ప్రతీకగా డైరెక్టర్ చూపించిన విధానాన్ని నిజంగా అభినందించక తప్పదు. సో ఇది ఒక చిత్రమే కాదు, మన యొక్క సాంప్రదాయాలకి, మన యొక్క మత సాంప్రదాయాలు కావచ్చు, మనం పూజిస్తున్న దేవుళ్ళను కావచ్చు, ఎలా మనం చూసుకుంటున్నాం అనేది ఒక ఎమోషన్తో కూడుకున్న కాన్సెప్ట్ కాబట్టి ఇక్కడ అభిమానం పరంగా, సినిమాల పరంగా, వీటన్నిటికంటే కూడా ఒక సాంప్రదాయ పరంగా ఓ మంచి చిత్రంగా భావించవచ్చు. ఇక ఫైనల్గా నేను కొంతమందికి ట్రోలర్స్కి చెప్పేది ఏంటి అంటే, ఇది మన తెలుగు చిత్రం, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ప్రపంచ స్థాయికి ఎదుగుతున్న రోజులు. So pan India movie, Balayya లాంటి అద్భుతమైన హీరో. సో అటువంటి వాటిని కొంతమంది ట్రోలర్స్ ట్రోల్స్ చేస్తే మాత్రం అది ఏమాత్రం కూడా మంచిది కాదు, అది మన ఫిల్మ్ ఇండస్ట్రీకే మంచిది కాదు అనేది చెప్పేసి అయితే మాత్రం నేను ఒక రిక్వెస్ట్ తెలియజేసుకున్నాను. సో ఎనీహౌ మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ అఖండ తాండవం అయితే శివ తాండవం మామూలుగా కాదు, థియేటర్ దద్దరిల్లిపోయింది. ఈ అరుపులు కేకలతో చాలామంది గొంతులు కూడా పోయి నోటెంబట మాట కూడా రాని పరిస్థితుల్లోకి బోయపాటి గారు ఆ సినిమాని తీసుకెళ్లారని చెప్పేసి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇక్కడ రేటింగ్ల పరంగా చూసుకుంటే ఫైవ్కి ఫోర్ అనేది చాలా తక్కువగా భావిస్తూ ఉన్నారు. మినిమం ఫోర్ అనే తరహాలోనే ఈ యొక్క సినిమా అయితే మాత్రం ఉంది అని చెప్పేసి అయితే అనుకోవాల్సిన అవసరం ఉంది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.